నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. బండ్లు ఓడలు కావటం, ఓడలు బండ్లు కావటం ఇది వినడానికి విచిత్రంగా ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఆ ఫలితాలను చూస్తే ఇది మన కళ్ళ ఎదుటే సాక్షాత్కరించిన పరిస్థితి. అప్పటిదాకా అధికారంలో ఒక వెలుగు వెలిగిన చంద్రశేఖరరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కుప్ప కూలినట్టు కూలిపోవడం, వాళ్ళు ఇది నమ్మశక్యమేనా, ఇది నిజమా, మనం ఓడిపోయామా అనే అంత ఆశ్చర్యకరమైన ఫలితాలు రావడం అన్ని చోట్ల దీని మీదనే చర్చ జరుగుతూ ఉంది. నిజంగానే రాజకీయాల్లో బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి, రాజు బికారు అవుతాడు, బికారి రాజు అవుతాడు. ఇదొక విచిత్రం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు పనికిరాడు, అలాంటి వ్యక్తి ఇక్కడ ఉండడం మంచిది కాదు అని పదే పదే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అట్లానే ఆయనని దగ్గర నుంచి పరిశీలించిన చాలామంది కూడా ఆయన విపరీత మనస్తత్వం ఉంది, ఆయన పనికిరాడు అని అంటున్నారు. ఒక నాయకుడు పనికొస్తాడు, ఒక నాయకుడు పనికిరాడు అనడం అనేది అది అంత తెలివిగల పని కాదు. అయినప్పటికీ కూడా ఏదో తేడా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి అప్రోచ్లో తేడా ఉంది. అది ఏంటి అనేది కనుక్కోవాలనేది చూడటం. అందుకే ముందు నుంచే ప్రశాంత్ కిషోర్, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ రెండు నెలల ముందు చెప్తున్నాడు, బిగ్ టైంలో ఓడిపోబోతున్నాడు, లేదంటే ఆయన గెలిస్తే పెండ వచ్చి నా మీద పడుతుంది, ఆ ఓడిపోతే పెండ ఆయన మీద పడ్డట్టు అని అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. అట్లానే పీవీపీ గారు అంటే అన్ ట్రెడిషనల్గా ఏదో మామూలుగా ఒక శాస్త్రీయ పద్ధతిలో కాకుండా తన అంచనాను బట్టి ఎన్నికల ఫలితాలని బేరీజు వేయటంలో దిట్ట అయిన పీవీపీ గారు ఒకసారి ఫెయిల్ అయ్యాడు అనుకోండి, అది వేరే విషయం. ఆయన కూడా నాలుగు సంవత్సరాల ముందు చెప్పాడు, ఇది వన్ టైం వండర్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు అని. అట్లా నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం నేను కూడా చిన్న సర్వే ఒకటి లాంటివి చేస్తే అర్థమైంది ఏంటంటే ఇది పోతుంది, ఈ ప్రభుత్వం ఉండబోవటం లేదనేది అర్థమైంది. అయితే ఎందుకు ఇట్లా జరిగింది, కారణాలు ఏంటి అని లోతుగా ఆలో ఆలోచిస్తే మనకు ఒక ఒక విచిత్రమైన ఒక ఒక పరిస్థితి సాక్షాత్కరిస్తుంది మన ముందుల. అదేంటంటే యాక్చువల్గా ఈ ఇది చర్చించుకోవడానికి ముందు చీఫ్ మినిస్టర్ల కొడుకులు వాళ్ళు రాజకీయాల్లో ఎదిగి ఒదిగి ప్రజాభిమానాన్ని చూరగొని ఉండడం అనే అంశాన్ని మనం చూడాలి. ఇది ఇది సాధ్యమా కాదనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రుల కొడుకుల్ని చూసుకోండి. సో జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు, కేటీ రామారావు గారు, కేసీఆర్ గారి కొడుకు, అట్లే నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు, వీళ్ళు ఎవరిని తీసుకున్నా కూడా వీళ్ళు న్యాచురల్ మాస్ లీడర్స్ కాదు. వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ ఫాదర్కి ఉన్న పలుకుబడితో వచ్చిన వాళ్ళు. అట్లని వీళ్ళు మాస్ మాస్ భయంకరమైన మాస్ లీడర్గా ఎదిగిన మనుషులు కాదు. వాళ్ళంతటా వాళ్ళు ఎదిగి బయటకు వచ్చిన వాళ్ళు కాదు. దానివల్ల వీళ్ళకి ఎప్పుడు కూడా కొద్దిగా సమస్య ఉంటుంది, ఎట్లయినా ఉంటుంది. ఆ చుట్టూ ఉండే నాయకులందరూ కూడా వాళ్ళని ఏదో ఎలివేట్ చేస్తారు, కానీ నిజమైన క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు తెలుస్తుంది. అట్లనే చూడండి, ఏ ముఖ్యమంత్రి కొడుకుని తీసుకున్నా కూడా వాళ్ళు న్యాచురల్ మాస్ లీడర్స్ కాదు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఆర్టిఫిషియల్, వాళ్ళు ఆర్గానిక్ లీడర్స్ కాదు. అది ఒక పరిమితి ఉంటుంది ఈ ముఖ్యమంత్రుల కొడుకులకు అనేది దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి వీళ్ళ వీళ్ళ దృష్టిలో ప్రజలు ఎట్లా ఉంటారంటే, మేము మా నాన్నగారు ఎంతో చేశారు, మా కుటుంబం ఎంతో చేసింది, ఎందుకు చేయలేదు, మాకు ఎందుకు చేయరు అని. ఇది సాధ్యమవుతుందా ఈ రాజకీయ వ్యవస్థలు అనేది మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ప్రధానంగా ఒక సమస్య వస్తుందండి. అదేంటంటే భజన పరులు చుట్టూ చేరి, వాళ్ళ నాన్న కాలంలో ఉన్న నాటి నుంచి ఇప్పటి వరకు ఉన్న భజన పరులు చుట్టూ చేరి వాళ్ళని ఒక లోకంలో ఉంచుతారు, ఒక ఊహాలోకంలో ఉంచుతారు, ఒక కలల ప్రపంచంలో ఉంచుతారు. మీ అంత గొప్ప లేరు, మీరే అద్భుతమైన వ్యక్తి, మీరు చేయబోతున్నారు, మీరు ఇంకా మీకు మీరు కారణ జన్ముడు, ఈ ప్రజలు చచ్చినట్టు మీకే ఓటేస్తారనే ఒక ఒక భ్రాంతిలో వాళ్ళని బతికిస్తారు. అది ఒక పెద్ద సమస్య. ఆ భ్రాంతి నుంచి బయటికి రాకపోవడం వల్లనే ఈ ముఖ్యమంత్రుల కొడుకులు ముఖ్యమంత్రులైనా కూడా అధికార వారసత్వంలోకి వచ్చినా కూడా ఇబ్బంది పడుతుంటారు. కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. అదే నవీన్ పట్నాయక్ గారు లాంటి వాళ్ళది కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. మీరు అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుటుంబం చూసుకున్నా, ఏ కుటుంబాన్ని చూసుకున్నా కూడా, దేవగౌడ్ గారి కుటుంబాన్ని చూసుకున్నా స్లైట్గా ఒక ఇష్యూ ఉంటుంది. ఎందుకంటే ఈ భజన పరులు అనేవాళ్ళు భయంకరంగా సృష్టిస్తారు ఒక ఊహా ప్రపంచాన్ని. ఆ ఊహా ప్రపంచం నుంచి వాళ్ళని బయటికి రానివ్వరు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా జరిగింది. అట్లనే ఆల్ గుడ్, చాలా బాగుంది, మనకు ప్రజాభిమానం బాగుందని లాస్ట్ మినిట్ దాకా నమ్మిస్తారు. ఈ ఎలక్షన్స్లో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మనం గెలుస్తాం, ఏం ప్రాబ్లం లేదు మీకు, మనం గెలుస్తాం, ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా చేసుకోవాలని హోటల్ రూమ్స్ కూడా బుక్ చేశారట చాలా మంది. ఇలాంటి ఇది. ఇంకోటంటే వీళ్ళకి విపరీతమైన మనస్తత్వం ఉంటుంది. ఎందుకుంటుందంటే ఈ ఊహా ప్రపంచం ఒకటి, వాళ్ళు అధికారాన్ని అనుభవిస్తారు, ఆ సిల్వర్ స్పూన్తో పుడతారు, గోల్డెన్ స్పూన్తో పుట్టుంటారు కాబట్టి వీళ్ళకి విపరీతమైన మనస్తత్వం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని అడ్డు అదుపు అదు అది ఏముండదు, వాళ్ళ ఫాదర్కి అధికారంలో ఉంటుంది కాబట్టి చుట్టూ ఆ రకమైన అన్ని ఏదైనా కొనసాగే ఒక ప్రపంచం ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, దానివల్ల ఉంటుంది. ఇంకోటి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎంత ఇదేంటి, ఇది ఒక రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ కైండ్ ఆఫ్ ధోరణికి ఈయన ప్రతిబింబం అని వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు మాటి మాటికి అంటున్నారు. అది అది నిజమా కాదా అనేది అది వ్యక్తిగత విశ్లేషణలు చేయటం కరెక్ట్ కాదు. కానీ చూడండి, ఎంత పెద్ద నాయకుడైనా కూడా ఒక చిన్న కామన్ సెన్సికల్ మిస్టేక్, సొంత చెల్లి అమ్మ తనకు దూరం అయితే ప్రజలు తన గురించి ఏం ఆలోచిస్తారని ఆలోచించాలి కదా. నిజానికి ఈ రాయలసీమలో ముఖ్యంగా చెల్లి వస్తే అక్క వచ్చినా చెల్లి వచ్చినా చాలా ప్రేమగా చూసుకునే పరిస్థితి ఉంటుంది. అరే మన చెల్లి మనకు దూరమై ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతోంది, ఘోరంగా మాట్లాడుతోంది, ఇది ఏదో సెట్ చేసుకోవాలనే ఒక చిన్న స్పృహ మరి ఆయనకి ఎందుకు రాలేదు అర్థం కాదు. విపరీతమైన మనస్తత్వం, ఏమైతుంది చూసుకుందాం, మన ప్రజాభిమానం ముందు ఇది ఒక బలాదూర్ అనే ఒక రకమైన మనస్తత్వం వాళ్ళకి వస్తుందని నాకు అనిపిస్తుంది. అట్లనే విజయము అధికారము ఇదే పరమావధి ఎలక్షన్స్లో ఉండే ఒక ధోరణి వీళ్ళకి ఫస్ట్ నుంచి ఉంటుంది. వాళ్ళకి అధికారం లేకపోతే గిలగిలగిలలాడిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఈ సీఎంలు ఈ అధికారాన్ని అనుభవించిన వాళ్ళ పుత్రులు కానీ పుత్రికలు కానీ, మీరు కరుణానిధి గారి కూతురు విషయంలో కూడా చూడొచ్చు, అక్కడ కరుణానిధి కొడుకు విషయంలో కూడా చూడొచ్చు. వీళ్ళు అధికారం లేకపోతే ఇంకా గిలగిలలాడిపోతుంటారు, ఇది ఒడ్డున పడ్డ చేపలాగా ఉంటుంది పరిస్థితి. ఈ ఇది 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 కరెక్ట్ కాదు. అంటే ప్రజాస్వామ్యంలో న్యాచురల్ లీడర్స్కి అది ఉంటుంది, తట్టుకోవటం, అది తట్టుకోగలము, మంది బయటపడగలము అనేది. న్యాచురల్ లీడర్స్ కాకుండా ఈ ఇనార్గానిక్ లీడర్స్ వీళ్ళకి ఈ ఈ పరిస్థితి ఉండదు. అట్లని జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ చేయటం కాదు, ఆయన కూడా పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై ఆయన ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని ముందుకొచ్చారు, తెలుసుకున్నారు. ఆయన కూడా న్యాచురల్ లీడర్గా ఎదగడానికి ట్రై చేశారు, అందులో అనుమానం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అయితే ఈ విజయము అధికారమే పరమావధిని అనుకోకూడదు. అందుకే చూడండి, అధికారం రాగానే ఆయన అసెంబ్లీలో ఆయన ప్రవర్తన వింతగా అనిపించింది. అప్పటి నుంచి కూడా ఒక రకంగా నవ్వటము, ఈ భజన పరులు చేరి పిచ్చి పిచ్చిగా ప్రతిపక్ష నాయకులు తిడుతుంటే దాన్ని ఆస్వాదించటము, అదొక రకంగా నవ్వటము, అదంతా కూడా ఇదంతా అధికారంతో ఇంక అయిపోయింది, ఇది అధికారం పరమావధి, ఇక మనం ఎల్లకాలం అధికారంలో ఉంటామనే ఒక దుర్భ్రమ. ఇది ఇది వంశపారంపర్యంగా ఈ ఈ చిప్పు ఈ ప్రాబ్లం అట్లనే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రజాస్వామ్య పద్ధతులు వీళ్ళకి కొద్దిగా అలవాటు ఉండవు. ఎందుకంటే ఒక మంచిగా ఇది తండ్రి చాటును పెరుగుతారు, అందరూ కూడా అభిమానిస్తారు, అందరూ కూడా ఎక్కువ అభి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంటారు. దాంతో డెమోక్రటిక్ ఉండడం అనేది ఎట్లా లేదన్నా కూడా తక్కువ ఉంటుంది. ఈ విషయం అయితే మీరు కేటీఆర్ గారిలో చూడొచ్చు, ఎవరి దగ్గర చూడొచ్చు. ఇది కేటీఆర్ గారు, లోకేష్ గారు ఇంకా నయం, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మారినట్టు కనిపిస్తున్నారు. అన్డెమోక్రటిక్ ఉండటం, నోటికొచ్చింది మాట్లాడటం, అది ఎందుకంటే వాళ్ళకి ఒక సిస్టమేటిక్గా ఉండదు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళని ఎవరు గ్రూమ్ చేయటం అనేది ఉండదు కాబట్టి. అయితే వీళ్ళంతా ఈ లీడర్స్ కూడా జగన్ గారు కానీ, లోకేష్ గారు కానీ, కేటీఆర్ గారు ఎదుగుతున్నారు, నేర్చుకుంటున్నారు, ఒక మంచి లీడర్స్గా వస్తున్నారు, ఇది బాగానే ఉంది. అయితే ఈ పరిస్థితుల వల్ల, ఈ ధోరణుల వల్ల జగన్ పనికిరాడు, ఎలక్షన్స్లో ఈ పాలిటిక్స్లో ఉండకూడదు, ఇలాంటి ఉండదగ్గ మనిషిగాడు, విధ్వంసకారుడు అని అంటున్నారు. మరి అది నిజమా కాదా అనే చరిత్ర చెప్పాలి, అది భవిష్యత్తు చెప్పాలా. కాకపోతే ఒక విషయం మాత్రం ఉంది, YSRCP ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ బౌన్స్ బ్యాక్ కావటం అంత పెద్ద కష్టమైన విషయమేం కాదు, ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు నిక్షిప్తమైన ధనం ఉంది. ఈ డబ్బు చాలు మళ్ళీ బౌన్స్ బ్యాక్ కావటానికి. వీళ్ళు చేయాల్సింది ఏంటంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులకి బయటికి వచ్చి వాస్తవాలను విశ్లేషించుకొని మీడియాని పిచ్చిగా వాడుకోకుండా కలివిడిగా వాడి కాస్త ప్రజాస్వామ్యయుతంగా ఉండడం ఎట్లా తెలుసుకుంటే అయిపోతుంది. ఆ ఒక్క చిన్న కరెక్షన్ చేసుకుంటే సరిపోతుంది. హాయిగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి మాట్లాడి పొరపాటు అయితే నేను ప్రజల తీర్పు ఇట్లా ఉంది, నేను దాన్ని దాన్ని శిరసావహిస్తున్నా, పనిచేస్తానని చెప్పచ్చు. హాయిగా అసెంబ్లీ సమావేశాలకు రావచ్చు. చూడండి, పులివెందుల వెళ్ళిపోయి, అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోయి, ఎటో వెళ్ళిపోయి సభలకు దూరంగా ఉండి వాళ్ళు మనల్ని గెలవనివ్వరని అంటే నీవు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లు ఉండకూడదు కదా. కాబట్టి ఇప్పటికైనా కరెక్షన్స్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇది ప్రజాస్వామ్యం, గెలుపోటములు ఉంటాయి, రేపు మళ్ళీ అధికారం రావచ్చు. పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళిపోయి నేర్చుకొని, పాఠాలు నేర్చుకొని ప్రజల కోసం నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తుంటే వాళ్ళు ఎవరైనా విజేతలు అవుతారు. అంతే తప్ప మనం ప్రజాస్వామ్యం అవసరం లేదు, మనము ఎట్లయినా బిహేవ్ చేయొచ్చు అనుకునే ధోరణి మాత్రం మంచిది కాదు. ఇప్పటికైనా సమయం మించిపోయిందేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు కాదు, ఆయన రాజకీయాల్లో ఉండకూడదు అని అనుకోవటం కరెక్ట్ కాదు. అందరూ రాజకీయాల్లో ఉండాలి, అందరూ మంచి రాజకీయాలు చేయాలి, అందరూ ప్రజాస్వామ్యం కోసం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి. ఈ దిశగా వారు ఆలోచిస్తారని ఆశిద్దాం.